Welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియో సింపుల్గా cabbagefry ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. రైస్ కానీ చపాతీ కానీ రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది. మేము ఎక్కువ చపాతీ కాంబినేషన్ తింటాము. ఇలా క్యాబేజ్ గడ్డ తీసుకొని దాని పీల్ అంతా తీసేయండి, బాగలేదంట. అంత పీల్ అంతా తీసేసిన తర్వాత ఇలా కట్ చేసుకోండి కత్తిపీటతో నీట్గా, ఓపిక అంతా బాగా కట్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా. ఇలా అంతా రెడీ అయిందండి. కట్ చేసిన తర్వాత ఇలా కట్ చేసిన తర్వాత హాట్ వాటర్ పెట్టండి. ఒకసారి సరిపడంత వాటర్ పెట్టండి. ముందే వాటర్ హీట్ అయినాకనే వేసేయండి. వాటర్ హీట్ అయ్యాక ఇలా వేసేయండి. ఇలా కొద్దిసేపు ఉడికాక సాల్ట్ యాడ్ చేయండి. ఒక 50% ఉడికాక బాగా కలయబెట్టండి. అలా మగ్గిందండి, తెలిసిపోతుంది. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి తెల్లవాయలు అలా రెడీ చేసుకోండి. ఇలా వడగట్టండి కన్నాల గిన్నెలో. 2 ఆనియన్స్ తీసుకోండి ఒక గడ్డకు. ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర యాడ్ చేయండి. ఆనియన్స్ యాడ్ చేయండి. ఆనియన్స్ ఎక్కువైనా బాగుంటుందండి. కరివేపాకు యాడ్ చేయండి. ఇలా కొద్దిసేపు దూర దూరంగా వేయించండి, ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. క్యాబేజ్ యాడ్ చేయండి. వడగట్టాక క్యాబేజ్ యాడ్ చేయండి. పసుపు, సాల్ట్ యాడ్ చేయండి తగినంత. ఇలా బాగా కలయబెట్టండి క్యాబేజీ. కొద్దిసేపు మగ్గాక కారం పొడి యాడ్ చేయండి, 1 టేబుల్ స్పూను క్యాబేజ్ గడ్డకు. అండ్ తెల్లవాయలు కొబ్బరి మనం దంచిన తర్వాత ఇలా యాడ్ చేయండి. అంతే అంతే, కొద్దిసేపు మగ్గబెట్టండి. అంతే అండి, సింపుల్గా స్టవ్ ఆఫ్ చేయండి. సర్వ్ చేసేసుకుని మేము చపాతీ కాంబినేషన్ మా ఇంట్లో ఈరోజు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంది, please subscribe channel, like the button.